వేరే లాంటి వ్యక్తిని కాదు. చూసుకోవచ్చు నా దినసరి రోజువారీ కార్యక్రమాలు. అరగంట కూడా నేను రెస్ట్ తీసుకోవట్లేదండి, హాఫ్ అన్ అవర్ కూడా. ప్రతి క్షణం అనుక్షణం ప్రతి చేయాలి, ఏదో చేయాలి, ఏం చేయాలి, ఇంకా ఎలా చేయాలి, ఇంకా ఏమి ఇవ్వాలి, వారిని ఎట్లా బాగుపరచాలి, ఇంకా ఏ విధానం తెలియచేయాలి. కావలసినంత ఇచ్చాను, ఇవి చాలు. ఈ ఆసన ప్రాణాయామ ధ్యానం అది మీ వరకే, మామూలుగా అందరూ చేసేది కామన్. కానీ ఈ మంత్రంలోని ధ్యాన మంత్రంలోని ఇచ్చాను. మొత్తం కావాల్సినటువంటి ఎనర్జీ మొత్తం సూక్ష్మ రూపంలో ఉంది. ఆ యూనివర్సల్ ఎనర్జీ యొక్క సూక్ష్మం ఏదైనా సరే సూక్ష్మంలోనే ఉంటుంది. ఎప్పుడైనా సరే ఎక్కువగా ఆశించొద్దు, సూక్ష్మంతోనే స్టార్ట్ చేయండి. జీవాత్మ కూడా సూక్ష్మమే, అది కూడా యూనివర్సల్ ఎనర్జీ యొక్క సూక్ష్మమే. అలా ఏదైనా సరే ఆ సూక్ష్మంగానే స్టార్ట్ చేశాను, తెలియజేస్తాను. ఇది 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 మంచి, ఇది చెడు తెలియజేస్తాను. నా దగ్గర కొంతవరకు ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. అవసరమైతే ఆ సెకనే నా నుంచి పొందొచ్చు, లేదంటే కొంతకాలం సమయం పడుతుంది, అప్పుడు దాకా వేచి ఉండాలి. వేచి ఉండలేరా? అది మీ ఇష్టం. ఒకసారి నేను మాట ఇచ్చిన తర్వాత నేను తప్పే గురువుని కాదు. ప్రాణదానం చేశాను, జన్మ ఇచ్చాను ఎంతో మందికి. ఏ రోజున నేను బయట చెప్పుకోలేదు. ఎన్నో ఇచ్చాను. ఏది లేదంటే వారు ఊహించని స్థాయికి తీసుకెళ్ళాను. ఇక్కడి నుంచి కూర్చోబెట్టి ఎంతో మందిని, ఒకరా ఇద్దరని కాదు, చెప్పలేనంత మంది. కానీ అవసరం తీరిన తర్వాత ఇది అని నాకు మరలా వచ్చి తిరిగి చెప్పిన వాళ్ళు చాలా తక్కువ మంది. మేము పొందాం, ఇది అయ్యింది మాకు అన్నీ మళ్ళీ వచ్చి నన్ను ఎంతవరకు ఒక జాతక, ఒక పామిస్ట్రీ అట్లానే ఊహించుకున్నారు. కానీ నా స్థాయి ఇది అని ఇప్పుడు తెలుసుకుని నోరెళ్ళ పెట్టుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు, ఎంతో మంది. నా గురించి నేను చెప్పుకుంటున్నాను అండి, చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నాను. ఏ రోజున నేను చెప్పుకున్నా, అది నేను చెప్పుకునే గురువుని కాదు, తెలియచేయను. నా పర్సనల్ లైఫ్ ఎప్పుడు కూడా నేను చెప్పుకోను. పొందారు మెసేజ్ నేను ఇస్తున్నాను. నేను ఎక్కడో ఉండి వాళ్ళు ఎక్కడో అమెరికాలో ఉన్నా లేదా వేరే స్టేట్లో ఉన్నా సరే ఇక్కడ స్పిరిచువల్గా ఎక్కడో కూర్చొని ఇవన్నీ చెప్తున్నప్పుడు వారికి అది జరిగినప్పుడు వాళ్ళు తిరిగి నాకు మెసేజ్ ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళది. ఇది పొందాము, ఇది జరిగింది, లేదనుకుంటే ఏదో that's my satisfaction, అంతవరకే. వారి నుంచి నేను ఇంకేం ఆశిస్తాను? ఏం ఆశించను, నాకేం అవసరం లేదు. ధనం అలాంటి ఏం అవసరం లేదు. ధ్యానం కావాలి, ధనం కాదు నాకు, ధ్యానం.